ఇక కాకినాడ నగర సమగ్ర అభివృద్ధి ధ్యేయంగా జిల్లా యంత్రాంగం అడుగులు వేస్తుంది. ఆర్థిక సుస్థిరతతో పాటు పౌర సౌకర్యాల మెరుగుదలే లక్ష్యంగా ప్రత్యేక ప్రణాళికను రూపొందిస్తున్నారు. కాకినాడ నగర పాలక సంస్థను రాష్ట్రంలోనే ఒక మోడల్ సిటీగా మార్చడమే తన లక్ష్యమని కలెక్టర్ షణ్మోహన్ అంటున్నారు. రైట్, ఇక దీనిపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి నానాజీ అందిస్తారు. నానాజీ, చెప్పండి.
ఇక్కడ ప్రధానంగా చూసుకుంటే కనుక కాకినాడలో ఆ గత కొంతకాలంగా పార్కులన్నీ కూడా పరిశుభ్రంగా లేకపోవడంతో కలెక్టర్ నిన్న విజిట్ చేశారు. అదేవిధంగా అధికారులు కూడా ఎప్పటి నుంచో కూడా ఇది అశ్రద్ధగా ఉంచేశారు. ఆ స్థానికులు కూడా వాళ్ళకున్న నిధులతో కానీ వాళ్ళకున్న బాధ్యతతో కానీ శుభ్రం చేసుకోవడం తప్ప కాకినాడ కార్పొరేషన్ సంబంధించిన ప్రధాన ప్రధానమైన తొమ్మిది పార్కులు గమనించారు. ఏదైతే ఆ బోట్ క్లబ్ ఉన్నదో బోట్ క్లబ్ కానీ, సురేష్ నగర్ పార్క్ కానీ, అలాగనే ఆ గాంధీనగర్ పార్క్ కానీ, ఇలా ఈ పార్కులన్నీ కూడా ప్రధాన జన్మభూమి పార్క్ కానీ, ఇలా పార్కులన్నీ కూడా చూస్తే కనుక ఆ పార్కుల్లో దాదాపు ఆ మెయింటెనెన్స్ అంతా కూడా తగ్గిపోయింది. ఎందుకు మెయింటెనెన్స్ తగ్గిపోయిందని చెప్పేసి గమనిస్తే కనుక గత రెండు వేల పదిహేను నుంచి కూడా సరైన రీతిలో పన్నులు కట్టకపోవడం, దీని రాబడి తక్కువైంది, పెట్టుబడి ఎక్కువైంది. ఈ Smart City నిధుల కింద దాదాపు ఒక ఇరవై కోట్లతో ఫస్ట్ పేజు, ఎనిమిది కోట్లతో సెకండ్ పేజీలో కాకినాడ సురేష్ నగర్ లో ఇండోర్ కన్వర్టబుల్ ఇండోర్ స్టేడియం కట్టారు గత ప్రభుత్వం. అయితే కట్టిన తర్వాత ఎలా కట్టిన స్టేడియం అలాగే ఉన్నది. అప్పటి నుంచి కూడా సరైన మెయింటెనెన్స్ లేదు, అలాగే దాని నుంచి రాబడి కూడా లేదు. అలాగే ఏదైతే వివేకానంద పార్క్ లో ఉన్నదో ఇది ఇప్పుడు ఫైబర్ కన్వెన్షన్ అనుకున్నాం, దానికి సంబంధించిన పెట్టుబడి ఎంత అయిందో దానికి సంబంధించిన ఇన్కమ్ కూడా రావట్లేదు. ఎందుకంటే పెట్టుబడి పెట్టి Smart City నిధులు అంతా కూడా ఇలాగ పెట్టినప్పుడు కూడా దాని నుంచి రాబడి రాకపోవడంతో ఆ మెయింటెనెన్స్ కూడా సరిపోవట్లేదు. ఎందుకంటే ఎక్కడైతే ఒక ఖాళీ ప్రదేశాలు ఉన్నాయో ఖాళీ ప్రదేశాల్లో చెత్త వేస్తున్నారు. ఆ చెత్త తీయడానికి వాళ్ళకి కూడా ఎవరైతే ఆ స్థల యజమానులు ఉన్నారో వాళ్ళు కూడా పట్టించుకోవడం లేదు. దీంతో ఆ అధికారులందరూ కూడా చాలా వరకు సీరియస్ గా ఉండాలని చెప్పేసి కలెక్టర్ ఆదేశించారు. అదే రకంగా ఎవరైతే గత కొంత నోటీస్ ఇచ్చి ఎవరైతే ఒకవేళ కానీ ఈ పార్కులందే మేము బాగు చేస్తామని చెప్పేసి ఎవరైతే ముందుకు వస్తారో వాళ్ళకి పదిహేను రోజుల్లోనే వాళ్ళకి పర్మిషన్ గ్రాంట్ చేసి, అంటే ఇందులో కానీ బయట కానీ ఏదైనా ఒక వాళ్ళ వ్యాపారం కానీ లేదంటే ఇప్పుడు డిజిటల్ బోర్డులు కానీ ఏదైనా పెట్టుకుంటే కనుక ఏ ఏదైతే కాకినాడ స్మార్ట్ సిటీకి నిధులు వస్తాయో దాని నుంచి లాభాన్ని కొద్దిగా తీసి ఈ పార్కులు అభివృద్ధి చేయడానికి కానీ, లేదంటే కాకినాడ స్మార్ట్ సిటీని శుభ్రంగా ఉంచడానికి కానీ ఉపయోగపడుతుంది. అదే రకంగా కొంతమంది కంపెనీలు కూడా ఆహ్వానించారు. ఈ కంపెనీలో సిఎస్ఆర్ నిధుల కింద ఎవరైతే వాళ్ళ దాతృత్వం కలిగిన వారు ఉన్నారో వాళ్ళందరూ కూడా ఈ యొక్క పార్కులు కానీ ఓపెన్ జిమ్లు కానీ లేదంటే ఇలాగ ప్రోత్సహించడం ద్వారా Smart City ని మనం
నానాజీ, పీపీపీ విధానంలో అభివృద్ధి చేయబోతున్నారని తెలుస్తుంది, దాని గురించి అప్డేట్స్ ఏంటి?
ఖచ్చితంగా పీపీపీ విధానంలో అభివృద్ధి చేయబోతుందని చెప్పేసి కరాఖండిగా ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఎవరైతే సామాన్య ప్రజలు కానీ, లేదంటే ఇండస్ట్రియల్స్ కానీ, లేదంటే ఎన్జిఓలు కానీ ఎవరైతే ఉన్నారో వాళ్ళు స్వయంగా వచ్చి పలానా పార్కులో ఈ అభివృద్ధి మేము చేస్తాం, దాన్ని శుభ్రంగా ఉండేలా చేస్తాం, మాకు ఇది ఇవ్వండి అని చెప్పేస్తే ఒకవేళ అందులోనే ఒకవేళ చిన్న చిన్న వ్యాపారం పెట్టుకుంటే అంటే తాత్కాలిక వ్యాపారంగా పెట్టుకోవడానికి అనుమతిస్తానని చెప్పేసి కలెక్టర్ గారు చెప్పారు. అదేవిధంగా ఎవరైనా ఒకవేళ కానీ దీంట్లో పెట్టుకున్న లాభాన్ని కొద్దిగా తీసి ఖచ్చితంగా ఈ పార్కుని అభివృద్ధి చేస్తామని చెప్పేసి ఎంఓయూ కూడా చేసుకోవడం కూడా జరుగుతుంది. ఎందుకంటే ఎవరు ఎవరైతే ఈ యొక్క పార్కులకి సంబంధించి ఎవరో పట్టించుకోవడం లేదో ఈ మున్సిపల్ సిబ్బంది వాళ్ళు చెప్పేది ఏంటంటే మాకు నిధులు రావడం లేదు, పన్నులు కలవడం లేదు అని చెప్పి చెప్తున్నారు. పన్నుల మీద కూడా కొరడా జలిపించే అవకాశం ఉన్నది. ఏ మనకి ఉన్న ఖాళీ స్థలాల్లో అలా ఉండడం వల్ల చెత్త వేసేస్తున్నారు. ఈ చెత్త వేయడం వల్ల చుట్టుపక్కల ఉన్న కాలనీలకు అందరూ కూడా అనారోగ్యం పాలయ్యే అవకాశం ఉన్నది. కాబట్టి ఎవరు స్థలాల్లో అయితే చెత్త వేస్తున్నారో వాళ్ళు శుభ్రం చేసుకోకపోతే కనుక వాళ్ళని ట్వంటీ టూ ఏ దాంట్లో చెప్తానని ట్వంటీ టూ ఏలో కూడా చేరుస్తానని, అలాగే జప్తు చేస్తామని చెప్పేసి కలెక్టర్ గారు సీరియస్ వార్నింగ్ ఇవ్వడం జరిగింది. ఖచ్చితంగా కాకినాడ కాకినాడ smart city మరి కొన్ని రోజుల్లోనే అంటే నవంబర్ ఇరవై ఐదు వరకు కూడా టార్గెట్ పెట్టారు. నవంబర్ ఇరవై ఐదు లోపులోనే దీన్ని మళ్ళీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న పార్కులకి అన్నట్ల కంటే ఈ యొక్క మున్సిపాలిటీ ఆ నెంబర్ వన్ స్థాయిలో చేయాలని చెప్పేసి అన్నారు. Kakinada smart city అంటే రాష్ట్రంలోనూ నాలుగు స్మార్ట్ సిటీలు ఇస్తే ఒకటి విశాఖపట్నం, రెండు తిరుపతి, ఆ తర్వాత అమరావతి, తర్వాత కాకినాడ. ఈ kakinada smart city number one గా తీర్దాల తీర్చిదిద్దాలనేది కలెక్టర్ గారు చెప్పారు. ఆ ఇక్కడ ఎవరైతే భాగస్వాములు ఉన్నారో వాళ్ళందరూ కూడా ఎన్జిఓలు కూడా రావచ్చు. అదే కంపెనీలు చాలా వరకు కంపెనీలు సిఎస్ఆర్ నిధుల కింద వాళ్ళు
నానాజీ, అటు వ్యాపార సంస్థలు కానీ, పారిశ్రామిక సంస్థలు కానీ, అలాగే స్వచ్ఛంద సంస్థలు కానీ ఎలా రియాక్ట్ అవుతున్నారు?
దానిపై ఇంకా ఎవరు కూడా స్పందించలేదు. ఎందుకంటే సిఎస్ఆర్ నిధులు అయితే ఖచ్చితంగా వాళ్ళు ఆహ్వానించి ఏదైతే ఇప్పటికే కొన్ని కొన్ని ఆ ఓపెన్ జిమ్లు కానీ లేదంటే కొన్ని కొన్ని పరికరాలు కానీ పెట్టడం కూడా జరుగుతుంది. అదే రకంగా ఈ సామాజిక వేత్తలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఎలాగ రెస్పాండ్ అవుతారో చూద్దాం. ఈ వాకర్స్ క్లబ్ అసోసియేషన్ వాళ్ళు కూడా ఉంటారు. అదే అదే రకంగా వీళ్ళందరూ కూడా ఎలా రియాక్ట్ అవుతారు అన్నది మనం వేచి చూడాల్సి ఉంది. ఎందుకంటే ఆ నిన్న సాయంత్రం ఆ ఎవరో కలెక్టర్ గారు ఇచ్చిన ఆదేశాల మేరకు ఖచ్చితంగా ఈ ప్రైవేట్ వ్యక్తులు ఎవరైనా ఉంటే కనుక వాళ్ళు మీరు వచ్చి దీంట్లో చిన్న చిన్న వ్యాపారాలు చేసుకుని దానికి సంబంధించిన ఆదాయాన్ని బట్టి ఇక్కడ అందరూ శుభ్రం చేయాలని చెప్పేసి అన్నారు. అంటే ఇది ఒకవేళ ఆహ్వానించతగ్గ విషయం అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇక్కడ ఎవరు కూడా దాదాపు ఎక్కడ పార్కుల్లో చూస్తే కనుక ఆ వాళ్ళకి ట్రాక్ కూడా వేయలేదు కొన్ని కొన్ని పార్కుల్లో. అంటే ఫస్ట్ ఫేజ్ సెకండ్ ఫేజ్ అంటే Smart City నిధులతో ఫస్ట్ ఫేజ్ సెకండ్ ఫేజ్ అని చెప్పేసి తీసుకున్నారు. ఇప్పుడు మనం కానీ చూస్తే కనుక మన వెనకాల ఉన్న బిల్డింగ్ అంతా కూడా దాదాపు ఫస్ట్ ఫేజ్ లో ఇరవై ఇరవై కోట్లతోటి నిర్మించారు. అదే రకంగా సెకండ్ ఫేజ్ లో ఎనిమిది కోట్లు.
దీంట్లో ఏదైతే ఈ పార్కు ఇదే ఈ బిల్డింగ్ నిర్మించారో గత ప్రభుత్వం, ఆ బిల్డింగ్ నిర్మించిన కాడి నుంచి కూడా అలాగే ఉన్నది. దీని నుంచి కూడా ఒక రూపాయి కూడా రాలేదు. దా డోర్స్ కూడా క్లోజ్ చేసి ఉన్నాయి. దాదాపు ఇన్ని కోట్ల ఖర్చు పెట్టి డోర్స్ క్లోజ్ చేసి ఉన్నాయి. దాదాపు పన్నెండు వందల మంది సిట్టింగ్ ఉన్నది. ఆ ఇండోర్ స్టేడియం ఏదైనా స్పోర్ట్స్ ఆడుకోవచ్చు, ఏదైనా చేసుకోవచ్చు, లేదంటే ఒక ఏదైనా అకాడమిక్ కానీ ఏదైనా కానీ ఒకవేళ రెంట్ కడితేనే కనుక ఇస్తానని చెప్పేసి డైరెక్ట్ ఓపెన్ ఆఫర్ కలెక్టర్ గారు ఇచ్చారు. ఎవరైనా అంటే లోపల స్టేడియం ఉపయోగించుకుని దాదాపు పన్నెండు వందల మందితోటి దీన్ని మల్టిపుల్ పర్పస్ గా ఉపయోగించుకోవచ్చు. దీన్ని ఎవరైనా ఈ స్టేడియం ని రెంట్కి తీసుకుని దాన్ని ఒకవేళ చెల్లిస్తే కనుక వాళ్ళకి ఇస్తానని చెప్పారు. అదే రకంగా ఈ పార్క్ లో ఉన్నటువంటి ఓపెన్ జిమ్ ఉన్నదో ఓపెన్ జిమ్ కింద ఎవరో కూడా నిలబడలేని పరిస్థితి. ఈ వాటర్ వర్షానికి వాటర్ వచ్చేసేసి కిందంతా కూడా బురద బురదగా ఉన్నది. అలా కాకుండా దీన్ని అంతా కూడా మెయింటైన్ చేస్తే కనుక మాకు కొద్దిగా పన్ను చెల్లించి ఆ మీరు ఇదంతా మెయింటైన్ చేస్తే కనుక మేము ఇస్తామని చెప్పేసి అన్నారు. ఇదే కాకుండా అంటే పార్కుల్లోనే కాకుండా బయట కూడా డిజిటల్ బోర్డులు ఎక్కడ పడితే అక్కడ ఏర్పాటు చేసుకోండి, దానికి మున్సిపాలిటీ కట్టవలసిన రెంట్ తోటి ఈ యొక్క పార్కుల్ని మీరు మెయింటైన్ చేయండి అని చెప్పేసి ఆ కలెక్టర్ గారు అన్నారు. ఈ సామాన్యంగా ఎవరైతే ఉన్నారో దాన్ని చాలా మంది కూడా దాన్ని ఆహ్వానిస్తున్నారు. ఎందుకంటే ఎవరు కూడా పట్టించుకోరు కాబట్టి ఒక అగ్రిమెంట్ ప్రకారంగా ఇది ఖచ్చితంగా కలెక్టర్ గారి దగ్గర నుంచి ఒక మ్యూచువల్ అండర్స్టాండింగ్ జరిగితే కనుక దాని గురించి భయపడైనా సరే కానీ ఆ వాళ్ళు చేసే అవకాశం ఉన్నది. ఎందుకంటే ఒకవేళ కానీ మీ అగ్రిమెంట్ చేసుకున్న తర్వాత వాళ్ళ వ్యాపారాలు బాగా చేసుకుంటూ పార్కులు సరైన రీతిలో నడపకపోతే కనుక దాన్ని అర్జెంటుగా క్యాన్సిల్ చేసి మళ్ళీ వెనక్కి తీసుకునే అవకాశం ఉన్నది అని చెప్పేసి చాలా చాలా సీరియస్ గా ఉన్నారు. అదే రకంగా ఇది చాలా మంది సామాన్యులందరూ కూడా దీన్ని ఆహ్వానిస్తున్నారు కూడా.
Right Nanaji, thanks for the updates.